Telangana Times News స్వాగతం. కేరళ రాష్ట్రంలోని హరిహర క్షేత్రం శబరిమలలో మకర జ్యోతి దర్శనమిచ్చింది. జ్యోతి దర్శనమిచ్చిన వేళ భక్తులు పులకరించిపోయారు. స్వామియే శరణం అయ్యప్ప అనే శరణుఘోషతో శబరి గిర్లన్నీ మారిమోగిపోయాయి. మకర సంక్రాంతి సందర్భంగా శబరిమలలో మకర జ్యోతి దర్శనమిచ్చింది. ఆలయానికి ఈశాన్య దిశలో పర్వత శ్రేణుల నుంచి వెలుగు లీలుతున్న జ్యోతి కనిపించింది. జ్యోతి దర్శనంతో వేలాది మంది భక్తులు పులకించిపోయారు. హరిహర సుతుడైన స్వామి అయ్యప్పను స్మరించారు. స్వామియే శరణం అయ్యప్ప అన్న శరణుఘోషతో శబరిగిరులన్నీ ప్రతిధ్వనించాయి. కాంతామాల కొండలపై దేవతలు, ఋషులు కలిసి భగవంతునికి హారతి ఇస్తారని భక్తులు విశ్వసిస్తారు. పతనంతిట్ట కేరళ కొండపై ఉన్న శబరిమల ఆలయానికి సోమవారం భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తి మకర జ్యోతి దర్శనం చేసుకున్నారు. స్వామియే శరణం అయ్యప్ప అంటూ భక్తుల నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. జ్యోతి దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు తరలి వస్తా వచ్చారు. శబరిమలకు నాలుగు కిలోమీటర్ల దూరంలోని పొన్నంబల మేడుకు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య మకర జ్యోతి కనిపిస్తుంది. జ్యోతి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్ప మాల ధరించిన భక్తులతో పాటు అనేక మంది తరలి వెళ్లారు. మకర జ్యోతి దర్శనం కోసం లక్షల మంది భక్తులు తరలి వస్తుండటంతో చూసేందుకు పది వ్యూ పాయింట్లను అక్కడి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పులిమేడు, పరుంతుంపర, పాంచాలిమేడులో కూడా దర్శన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వివిధ ప్రాంతాలలో ఎనిమిది మంది డిఎస్పీల ఆధ్వర్యంలో పద్నాలుగు వందల మంది పోలీసులతో బందోబస్తు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
തിരക്ക് മറ്റു സമയത്തെങ്ങും ഉണ്ടാകാത്ത തരത്തിലുള്ള തിരക്കാണ് പമ്പയിൽ അനുഭവപ്പെടുന്നത്. പോലീസ് ഉദ്യോഗസ്ഥന്മാരും സന്നദ്ധ സേവാ പ്രവർത്തകർ, അയ്യപ്പ സേവാ സംഘത്തിലെ പ്രവർത്തകരും വളരെയധികം ബുദ്ധിമുട്ടിയാണ് കാര്യങ്ങളിപ്പോൾ നിയന്ത്രിച്ചുകൊണ്ടിരിക്കുന്നത്.
అయితే మకర జ్యోతి దక్షిణాది ప్రజల్లో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. మకర జ్యోతిని దర్శించుకుంటే అదృష్టం, మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, అభివృద్ధి లభిస్తుందని ఎక్కువ మంది విశ్వసిస్తున్నారు.
അവർക്ക് വേണ്ട വെള്ളവും ബിസ്ക്കറ്റും ഒക്കെ നൽകുന്നുണ്ട് എങ്കിലും ഒരു പരിധി മാത്രമാണ് നമുക്കിവിടെ ചെയ്യാൻ കഴിയുന്നത്.